సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి పల్నాడు జిల్లా పర్యటనతో జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబుతో కలిసి పర్యటనా స్థలాన్ని పరిశీలించిన పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన సందర్భంగా పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు గారితో కలిసి పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గురువారం స్థల పరిశీలన చేశారు. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం యలమంద గ్రామంలో జనవరి 1వ తేదీన సామాజిక పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పాల్గొని ఉన్నారని ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా యలమంద గ్రామం నందు సభకు అనువైన స్థలం, హెలిప్యాడ్ మరియు పార్కింగ్ అనువైన స్థలాలను జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు, జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు పరిశీలించారు. సీఎం పర్యటన నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ గారు అధికారులకు తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు గారు, జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు గారు, జాయింట్ కలెక్టర్ సూరజ్ గనోరే గారితో పాటు నరసరావుపేట ఆర్డీఓ, తహసీల్దార్తో పాటు రెవెన్యూ సిబ్బంది, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.